Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. ఈరోజు వచ్చేసి నేను హోమ్ టూర్ చూపించబోతున్నా. Because ఎందుకంటే ఇంకో ఫ్యూ డేస్లో హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాం కదా, అందుకనేసి ఇక్కడ హోమ్ టూర్ చూపిస్తున్నా. సో I hope ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నా.
ఫస్ట్ డోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తా. సో అక్కడ డోర్కి పైన లక్ష్మీదేవి పటం ఉంటుంది. సో డోర్కి లెఫ్ట్ సైడ్ ఈ కీ హోల్డర్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నా. సో నాకు బాగా నచ్చి తీసుకున్నా. ప్రైస్ అయితే గుర్తులేదు కానీ 200 లోపే. అండ్ ఇక్కడ వచ్చేసి టీవీ వచ్చేసి విక్రమ్ గారు హైదరాబాద్లో బ్యాచిలర్గా ఉన్నప్పుడే ఉన్న టీవీ. మేము అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయించుకున్నాం. టీవీ కింద ఉన్న ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాం. ఇంట్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని వస్తువులు ఆన్లైన్లోనే తీసుకున్నాం. అదే డిసడ్వాంటేజ్ అని చెప్పాలి. Because ఎందుకనంటే ఎక్స్పెక్ట్ చేసిన వాటికన్నా చాలా చిన్నగా వచ్చినాయి. అందిట్లో ఈ టీవీ కింద పెట్టుకునే ఈ టేబుల్ కూడా. సో డాడీ ఇచ్చిన లక్కీ ప్లాంట్ అక్కడ ప్లేస్ చేసుకున్నా. సో ఇది కూడా అమ్మిచ్చింది. మనుగడు ఎరక్కొట్టేశాడు మా పాప. ఈ కార్నర్ స్టాండ్ కూడా అమెజాన్లోనే పర్చేస్ చేసాం. ఇది కూడా 300 400 I think so, గుర్తులేదు. సో ఈ ఫ్లవర్ వైజ్లన్నీ నేను ఆంధ్రాలో కొనుక్కుని తెచ్చుకున్నా. ఇక్కడ వచ్చేసి చైరు. ఎందుకు ఇక్కడ చైరు పెట్టామంటే వెనకాల స్విచ్ బోర్డు ఉంది, ఆ స్విచ్ బోర్డు పట్టుకుంటుంది అనేసి తను పట్టుకోకుండా ఉండడానికి చైర్ పెట్టా. సో ఇక్కడ మా హస్బెండ్ ఆఫీస్ బ్యాగ్ అవి ఉంటాయి. ఈ సోఫా సెట్ల గురించి మాట్లాడుకుంటే ఈ సోఫా సెట్లు కూడా మేము ఆన్లైన్లోనే తీసుకున్నాం. సో నాకు కానీ విక్రమ్ గారికి కానీ అస్సలే నచ్చలేదు. ఇదే ఉంచుకుంటామా అని అంటే చెప్పలేమండి. ఈ సోఫా సెట్లు చేంజ్ చేసేవచ్చు. సో ఇంకా బెటర్గా తీసుకుందామని ప్రస్తుతానికైతే తీసుకున్నామని వాడుకుంటున్నాం. ఇవి తీసుకుని ఆల్మోస్ట్ 2 years అవుతుంది.
ఈ టేబుల్ వచ్చేసి బయటే తీసుకున్నాం. ఇది కూడా కాస్ట్ నాకు అంతగా గుర్తులేదు. సో ఈ ఇంటికి పెద్ద పెద్ద వెంటిలేషన్స్ ఉన్నాయి కానీ మనం యూస్ చేసుకోలేము. Because ఎందుకంటే బయట పావురాలు ఎక్కువగా ఉంటాయి. కనిపిస్తున్నాయా? సో పావురాలు ఎక్కువ ఉండడం వల్ల ఈకలు లోపలికి వచ్చేస్తున్నాయి. అందుకని ఇవి నేను ఎప్పుడూ ఓపెన్ చేయను. ఇక్కడ వచ్చేసి మను బొమ్మలు, ఆ కవర్లో మను సామాన్లు ఉన్నాయి. తన రోజు వాటితోనే ఆడుకుంటుంది. చాలా తక్కువ సామాను. గడియారం. సో ఇవి ఫిక్స్ చేసి దగ్గర దగ్గరగా జస్ట్ ఒక 3-4 మంత్స్ అవుతుంది. ఈలోగే ఇల్లు వెకేట్ చేయవలసి వస్తుంది. ఆల్రెడీ I told you before వీడియోస్లో విక్రమ్ గారికి హైదరాబాద్లో జాబ్ వచ్చిందని. Right now senior manager. So ఈ వాల్కున్న ఈ ఫ్రేము, ఈ వాల్కున్న ఈ ఫ్రేము సో ఎల్ షేప్లోనే హాల్ ఉంటుంది. కానీ ఆ గోడ వెనకాల కాస్త ఒక చిన్న రూమ్లా ఇచ్చారు, చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి భోజనం table. And by the way చెప్పడం మర్చిపోయాను కదా, ఇక్కడ ఉన్న ఆ ఫ్రేమ్, అక్కడున్న ఆ ఫ్రేమ్, అక్కడున్న ఆ ఫ్రేమ్ దివాళీకి గిఫ్ట్ కింద ఇచ్చారు. ఇక్కడ నాకు ఏ రాడు ఇవ్వలేదన్నమాట. సో నేను కట్టిన అలా ప్లేస్ చేసుకున్నాను. సో టేబుల్ అయితే కావాలని తీసుకోలేదండి. అంటే బొమ్మసంద్రాలో ఉన్నప్పుడు కిచెన్ చాలా దూరంలో ఉండేది. నాకు అక్కడి నుంచి భోజనానికి తీసుకురావడానికి ఇబ్బందిగా అనిపించి అప్పటికప్పుడు తీసుకున్నాను. కానీ నాకు వుడ్దంటేనే ఇష్టం. ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీ వుడ్దే తీసుకుంటాను. అప్పటి వరకు ఇది. సో ఇక్కడికి వచ్చేసి ఇది భోజనం టేబుల్ కదా, ఇటు సైడ్. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునే కార్నర్. ఇది కూడా నేను పెళ్ళైనప్పుడే తీసుకున్నా. సో ఈ సోఫా సెట్లు, ఈ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఇంట్లోకి సంబంధించిన అన్ని థింగ్స్ ఒకేసారి పర్చేస్ చేసాం. That's why కొన్ని కొన్ని వస్తువులు చిన్నగా తీసుకున్నాం. చాలా బడ్జెట్ ఆలోచించి తీసుకున్నాం. నాకు లెఫ్ట్ సైడ్ కిచెన్ వచ్చింది.
కొన్ని కొన్ని ఇగ్నోర్ చేయండి. సో ఎలాగో హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాం కదా అని హోమ్ టూర్ చేస్తున్నా. సో కిచెన్ అయితే ఇలా వచ్చింది. చాలా కబోర్డ్స్ ఉంటాయి, కానీ చాలా చిన్న కిచెను. కింద కూడా ఇది బియ్యం వేసుకునే డబ్బా. నేను బియ్యం వేసుకునే డబ్బాలు చాలానే చూశాను. 10 కేజీల డబ్బా అలాంటివి తీసుకుంటే లెఫ్ట్ ఓవర్ రైస్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక సో నేను 25 కేజీస్ ఉన్న ఈ డబ్బా తీసుకున్నాను. నాకు కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ అందరూ ఇవే వాడతారు, అందుకనేసి ఇది తీసుకున్నా. కాస్త ఇంటికి సూటబుల్గా ఉండదు కానీ నాకు బాగా యూజ్ అవుద్ది, అందుకనేసి ఇది తీసుకున్నా. లంచ్ బాక్స్ బ్యాగ్ ఉంటుంది. అక్కడ వచ్చేసి ప్లేట్స్ పెట్టుకునే స్టాండ్, వాటర్. ఆల్రెడీ ఎన్నోసార్లు నా వీడియోలో కిచెన్ చూసే ఉండుంటారు. సో ఈ బాక్స్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంది. నాలుగు వైపులా హోల్స్ ఉండడం వల్ల ఉల్లిపాయలు కానీ పొటాటోస్ కానీ కుళ్ళిపోవడం గట్రా ఏమీ లేదు. అది ఆయిల్ వేసుకునే టిన్ను. ఈ గ్యాస్ పొయ్యి కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే తీసుకున్నా. I mean నా పెళ్ళైన కొత్తలో. బై the way నా మ్యారేజ్ అయ్యి 2 years అవుతుంది. Please ignore. Vessels clean చేసుకుని ఇక్కడే పెట్టుకుంటా. ఒక్కొక్కసారి కింద స్టాండ్ పెట్టుకుని వాష్ చేసుకుంటా, అదొక ఎక్సర్సైజ్లా ఉంటుందని. అండ్ కిచెన్కి స్ట్రైట్గా ఓపెన్ కిచెన్, ఇక్కడ నుంచి హాల్ వచ్చి ఇక్కడ ఇలా ఇచ్చున్నారు. సో కాస్త మెస్సీగా ఉంటుంది ఈ పార్ట్, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకున్నా. అండ్ స్పేర్ బండ ఇక్కడే ఉంటుంది, గ్రైండర్ ఇక్కడే ఉంటుంది. సో నాకు బాగా యూజ్ అయ్యే పార్ట్ ఇదనమాట. సో అన్ని లిక్విడ్స్ ఇక్కడే పెట్టుకున్నా వాషింగ్కి సంబంధించినవి. ఇంకా ఇంట్లో ఎక్కడ ఆర్గనైజ్ చేసుకోవాలా. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి వాటర్ వెళ్తే ఇక్కడ కూర్చుని కూడా క్లీనింగ్ చేసుకోవచ్చు. కింద కూర్చుని వెజల్స్ క్లీన్ చేసుకున్న వాళ్ళు శుభ్రంగా ఇక్కడ వాటర్ అంటే ఇక్కడ ఆల్రెడీ ట్యాప్ ఉండింది వాషింగ్ మిషన్ వెనకాల, అది యూజ్ చేసుకుని ఇక్కడ వెజల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చిన్న అయితే ఇది. ఆ విండో గురించి చెప్పడం మర్చిపోయాను కదా, ఆ విండో అంటే నాకు చాలా ఇష్టం.
నేను కుక్ చేసినప్పుడల్లా విండో తీసుకుని మంచి చల్లటి గాలి వస్తుంది. సో ఓపెన్ ప్లేస్ కాకపోయినా సరే బయట నుంచి చల్లటి గాలి వస్తుంది. ఎందుకనంటే కొన్ని కార్నర్స్లో ఓపెన్ ప్లేస్ ఉంది, అందువల్ల గాలి బయట నుంచి బాగా వస్తుంది. కిచెన్ యూజ్ చేసుకుంటే మాత్రం లైట్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ కిచెన్లో నాకు నచ్చలేని విషయం ఏదైనా ఉందంటే ఈ లైట్ అండి. నాకు రూఫ్ మీద ఇవ్వడం వల్ల నాకు లైటింగ్ కుక్ చేసినప్పుడు సరిగ్గా పడక నా వీడియోలో నా షాడో బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అదే నాకు మైనస్. సో నా దగ్గర రింగ్ లైట్ కూడా లేదు. నేను ఇప్పుడిప్పుడే మైక్ కూడా తీసుకుంది ఇప్పుడే. ఒక 4 వీడియోస్ నుంచి వాయిస్ ఓవర్కి క్లారిటీగా వస్తుందంటే అది మైక్ వల్లనే. అదర్వైజ్ నాకు మైక్ కూడా లేదు. Just tripod, phone, that's it. ఈ యూట్యూబ్కి ఇంకేమీ వాడలేదు. రింగ్ లైట్ తీసుకుని ఇచ్చేసా, బట్ నాకు యూజ్ అవ్వడం లేదనేసి ఇచ్చేసా. సో అదొకటే మైనస్. అదర్వైజ్ కిచెన్ సూపర్గా ఉంటుంది. చిన్నదనే మాటే కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నా. అక్కడ కనిపిస్తున్న కార్పెట్ ఉంది కదా చివర, అది మాస్టర్ బెడ్రూమ్. సో ఇదంతా పొడుగ్గా ఉంటుంది. ఉండడం వల్ల నాకు వాకింగ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుద్ది. సో బయటికి వాకింగ్కి వెళ్ళకుండా మార్నింగ్ ఈవినింగ్ ఇంట్లోనే వాకింగ్ చేసుకున్నా. సో ఈ లెంత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా ఫ్రిడ్జ్ దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్కి కాస్త ముందు, స్ట్రైట్గా అయితే ఇవ్వకూడదు కదా, అందుకని కాస్త ముందు వెళ్తే ఇది ఒక రూము. సో ఈ రూమునైతే దేవుడి గది కింద యూజ్ చేసుకుంటున్నా. ఇక్కడ స్పెషల్గా దేవుడి గది అంటూ ఏమీ ఇవ్వలేదు. నేను బొమ్మ సంద్రాలో ఉన్నప్పుడు కూడా దేవుడి గది ఇవ్వలేదు, ఇక్కడ కూడా ఇవ్వలేదు. అందుకే మ్యారేజ్ అయిన వెంటనే నేను ఆ దేవుడి మందిరాన్ని కొనుక్కున్నాను. అది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నా. ఆల్రెడీ బిఫోర్ వీడియోలో కూడా చెప్పాను. చాలా చిన్నగా వచ్చింది, అదర్వైజ్ క్యూట్గా భలే ఉంటుంది. ఈ కిటికీలను కూడా నేను యూజ్ చేయను, because పావురాల వల్ల. సాయిబాబా వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను. గోవిందనామాలు ఉన్నాయి కదా, సో అది చిన్న తిరుపతిలో తీసుకున్నా. ఈ పటాలనేసి మా మావయ్య గారు నాకు పెళ్ళైన కొత్తలో కొనుక్కొని తీసుకొచ్చారు. అక్కడ రాముడి వారి పటం కూడా ఉన్నది. అది గోమాతని కొత్త ఇంటికి, అంటే హైదరాబాద్కి మొన్న విక్రమ్ గారు పాలు పొంగించుకుని వచ్చారు కదా, అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ చేసిన పూజ పిక్స్ కూడా మీకు మొన్న అప్లోడ్ చేసిన వీడియోలో పెట్టా. ఇలా వెళ్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ దేవుడిని పెట్టింది థర్డ్ బెడ్రూమ్. బెడ్రూమ్ చూద్దాం. స్టడీ టేబుల్, మా హస్బెండ్ ల్యాప్టాప్ నాది. ఇక్కడే అన్ని థింగ్స్ ఉంటాయి. సో ఇక్కడైతే దివాన్ కట్టు ప్లేస్ చేసుకున్నా. ఇక్కడైతే నేను ఇంకా ఏ మంచం గట్ట ఏమీ తీసుకోలేదు. ఇది వచ్చేసి బాల్కనీ డోరు. సెకండ్ బెడ్రూమ్కే బాల్కనీ వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇంట్లో నచ్చిన విషయం ఏంటంటే కబోర్డ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ కబోర్డ్స్ పైన. అండ్ ఇక్కడ మిర్రర్ కూడా, ఇది చాలా పెద్దగా పొడవుగా ఉండే మిర్రర్. సో ఇక్కడ నుంచి బాల్కనీ, చాలా చిన్న బాల్కనీ. సో అంత నీట్గా ఉండదు, ఎంత క్లీన్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ పావురాల వల్ల మెస్ అవుద్ది. ఇక్కడి నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్. మా అమ్మాయి పడుకుంది, అందుకే వాయిస్ చాలా చిన్నగా ఇస్తున్నా. సో ఈ విండో మాత్రమే యూజ్ చేసుకుంటా. ఇది పెళ్ళైనప్పుడు తీసుకున్న బెడ్డే. ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్, కబోర్డ్స్. ఈ విండో కూడా వెంటిలేషన్ బాగుంటుంది. సో పడమర వైపు కాబట్టి నాకు ఇక్కడ సన్సెట్ బాగా కనిపిస్తుంది. రైట్ను మబ్బేసింది బయట, అందుకే సన్సెట్ కనిపించడం లేదు.
అక్కడ ఆ బిల్డింగ్ అక్కడ వరకు సన్సెట్ వెళ్ళేంత వరకు చూడొచ్చు, ఇంకా అక్కడి నుంచి కనిపించరు కదా. పెద్ద కమ్యూనిటీ. సో మీకు చూస్తే తెలిసిపోతుంది, చాలా పెద్ద కమ్యూనిటీ. సో గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ మొక్కలు. సో అందుకే ఈవినింగ్ ఆల్మోస్ట్ కింద వాకింగ్కే వెళ్దాం. పావురాలు రాకుండా ప్రతి విండోకి నెట్టని కట్టారు.
మ్యారేజ్ అయిన 2 ఇయర్స్కి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే సామానం తీసుకున్నాం. చాలా తక్కువ సామానం తీసుకున్నాం మా బడ్జెట్కి తగ్గట్టు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you so much. Thank you.